సార్, అందరం.
కొన్ని రోజులు, ఇంకో కొన్ని నెలల్లో సెల్ఫ్ సఫిషియెంట్ ఫుల్.
అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన print and electronic media మిత్రులకు, అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గ కూటమి ప్రభుత్వ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల గురించి, అలాగే తిరుమల యొక్క పవిత్రతను అపహాస్యం చేసే విధంగా ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాను. అలాగే కోటి దేవతలకు సమానంగా చూసుకునే గోమాతల గురించి అసత్య ప్రచారాలు చేస్తూ 100 మందికి పైగా గోవులు చనిపోయాయంటూ అసత్య ప్రచారం జనాల్లోకి తీసుకెళ్ళడం చాలా బాధాకరం. సహజంగా ఏ మానవులైనా కానీ, అలాగే జంతువులైనా, గోమాతలైనా వ్యాధుల కారణంగా కానీ, లేదా డెలివరీల కారణంగా కానీ, లేదా వృద్ధాప్యం వల్ల కానీ గోమాతలు చనిపోవడం సాధారణంగా మనం అన్నీ ఎప్పుడూ చూస్తూనే ఉంటాము. కానీ ఎక్కడో ఉన్న ఫోటోల్ని తీసుకొచ్చి ఈరోజు TTDలో జరిగిన గోమాతల చావులని ఆ ఫోటోలు చూపిస్తూ అసత్య ప్రచారం చేయడం కరెక్ట్ కాదని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ అసత్య ప్రచారం ఆపాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నేను కరుణాకర్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, ఒకప్పుడు నాస్తికుడని ప్రకటించుకుంది ఆయనే కాదా? అలాగే కొండ మీద ఉన్నది రాయి అని వెంకటేశ్వర స్వామిని అసభ్యకరంగా మాట్లాడింది ఈయన కరుణాకర్ రెడ్డి గారు కాదా? అలాగే ఆయన కరుణాకర్ రెడ్డి గారు TTD చైర్మన్గా ఉన్నప్పుడు మనమే చూసాము, ఎంతో పవిత్రంగా చూసుకునే లడ్డుని ఎంతో దేశ విదేశాల నుంచి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమలని ఎంతో పవిత్రంగా చూస్తారు. అలాగే ఆ ప్రసాదం లడ్డుని ఎంతో పవిత్రంగా భావించే లడ్డులో కల్తీ నెయ్యిని పెట్టి ఇలాంటివన్నీ చేసేది ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు జరిగినవి కాదా? వాటన్నిటికీ కూడా ఇప్పుడు వాటి గురించి ఎంక్వైరీ జరుగుతుంది, అవి కూడా బయటకు వస్తాయి. ఇలా శవాల్ని తీసుకొచ్చి రాజకీయం చేయడం వైసీపీ ప్రభుత్వానికి మొదటి నుంచి అలవాటే. మొన్నే మనం చూసాం, తిరుమలలో స్టాంపేడ్ జరిగినప్పుడు 6 మంది మరణించినప్పుడు ఆ రోజు కూడా శవాల మీద రాజకీయాలు చేయడానికి ముందుకొచ్చారు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రజలందరికీ కూడా తెలుసు. ఎక్కడ అన్యాయాలని కానీ అక్రమాలని కానీ ఆయన ఎప్పుడూ ప్రోత్సహించలేదు. ఆ రోజు స్టాంపేడ్ జరిగిన దానికి కూడా అధికారుల్ని వెంటనే అక్కడే ఆ స్పాట్లోనే సస్పెండ్ చేయడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. ఇలాంటి అన్యాయాల్ని అక్రమాల్ని ప్రోత్సహించే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కాదు. ఇలాంటి శవరాజకీయాలు చేసే వైసీపీ ప్రభుత్వాన్ని నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, ఇలాంటి శవరాజకీయాలు ఇంక నుంచి ఆపండి. గోమాతలు ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. జనరల్గా జరిగే డెత్స్ని కూడా, శవాల్ని కూడా మీరు తీసుకొచ్చి ఏవేవో ఫోటోలు చూపించి జనాల్ని మభ్యపెట్టాలని చూడొద్దు. జనాలందరికీ తెలుసు ఎలా ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, గత వైసీపీ ప్రభుత్వం ఎలా పనిచేసిందని కూడా ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారిని నేను ఒకటే అడుగుతున్నాను, దీనికి ఈయన ఈ మాటను వెనక్కైనా తీసుకోవాలి, లేదా భక్తులకి క్షమాపణ చెప్పి TTD ప్రతిష్టను భంగం కలిగించేలా ఇలాంటి వ్యాఖ్యలన్నీ ఆపాలని ఈ ప్రెస్ ద్వారా మిమ్మల్ని వారిని కోరుకుంటున్నాను.